ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల అంతా కూడా కొంచెం గ్రహాల యొక్క స్థితిగతులు అనేవి కొంచెం అటు ఇటుగా ఉంటున్నాయన్న విషయాన్ని మనం గత ఎపిసోడ్లో మనం చెప్పుకోవడం జరిగింది. ఈ రాశికి చెందిన జాతకులకి బుధుడు 4వ తేదీ నుంచి, సెప్టెంబర్ 4వ తేదీ నుంచి సింహరాశి ప్రవేశం చేశాడు. అలాగే సెప్టెంబర్ 17వ తేదీ నుంచి రవి కూడా ఆయన కన్యారాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ కన్యారాశి ప్రవేశం చేయటం అంటే అష్టమంలోకి వస్తున్నాడు రవి. ఈ అష్టమంలోకి రావటం, అలాగే ఖచ్చితంగా కూడా మరి శుక్రుడు 18వ తేదీ నుంచి ఆయన తులారాశిలోకి ప్రవేశించ అంటే తన సొంత రాశిలోకి వస్తున్నాడు. అలాగే బుధుడు కూడా 23వ తేదీ నుంచి తన సొంత రాశి కన్యలోకి ప్రవేశం చేస్తున్నాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. 17వ తేదీ నుంచి ఈ రాశికి చెందిన జాతకులకి రవి అష్టమ స్థానంలోకి వస్తున్నాడు. మరి అష్టమ స్థానంలోకి రావటం వల్ల కుంభరాశి వాళ్ళకి మరి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి అష్టమ స్థానంలోని రవి అంటే ఆయన ఆయుష్ స్థానంలోకి వస్తున్నాడు కుంభరాశి వాళ్ళకి. అందువల్ల దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే, ఆ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దీర్ఘకాలిక సంబంధమైన వ్యాధులతో బాధపడేవాళ్ళు ఎవరైనా సరే, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీ ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇతర సమస్యలు ఉన్న వాళ్ళు, ఆరోగ్యరీత్యా ఇతర సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎందుకంటే ఆరోగ్య విషయంలో రవి అష్టమంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా మరి అది సొంత రాశి అయినప్పటికీ కూడా అది కన్యా రాశిలోకి వచ్చాడు కాబట్టి అది ఈ కుంభరాశికి చెందిన జాతకులు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఈ నరాలకి కానీ మెదడుకి కానీ ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా సాధ్యమైనంత వరకు వీళ్ళు కలహాలకి కూడా మీరు దూరంగా ఉండాలి. కలహాలకి, దెబ్బలాటలకి కూడా మీరు ఎంత దూరంగా ఉంటే అంత భయం, అంత జాగ్రత్తగా, అంత మంచిగా ఉంటుంది. అలాగే ఉద్యోగాల్లో కూడా మీ అధికారులతో కూడా మీరు ఎంత సఖ్యతగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క అధికారులతో, మీ యొక్క పై అధికారులతో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎలాంటి గొడవలకు కానీ, వాగ్వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దిగకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ యొక్క ఘర్షణలు పెంచుకునే ప్రయత్నం చేయొద్దు, వాదోపవాదాలు పెంచుకునే ప్రయత్నం చేయొద్దు. ఒకవేళ మీ బాస్ ఏదైనా అన్నప్పటికీ కూడా మీరు మౌనంగా శాంతంగా ఉండిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోని తప్పించి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ యొక్క బాసులకి కోపం వచ్చే పనులు మీరు చేయకండి. అలాగే మీ పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో, పెద్దవాళ్ళ తల్లిదండ్రులు కానీ ఇతరత్ర అన్నదమ్ములు కానీ ఇంకెవరన్నా ఉంటారు కదా, వాళ్ళ విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళతో కూడా ఎలాంటి వాగ్వివాదాలకి తావకండి, ఎలాంటి ఘర్షణలకి తావకండి, ఎలాంటి గొడవలకి తావకండి. ఎందుకంటే ఒకవేళ మీరు అవతల వాళ్ళు ఏదో అన్నారని మీరు కూడా ఏదో అంటే ఖచ్చితంగా కూడా అది పెరిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, ఆ గొడవలు పెరిగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే వేడి చేసే పదార్థాలని మీరు ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. వేడి శరీరానికి వేడి పుట్టించే, విపరీతంగా వేడి చేసే పదార్థాలు ఉంటాయి కదా, ఆహార పదార్థాలని మీరు ఎంత తక్కువ తీసుకుంటే అంతే మంచిది. అలాగే మీ శత్రువులు ఉంటారు, మీ అభివృద్ధిని చూసి మీ యొక్క ఉన్నతిని చూసి ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయే శత్రువులు ఉంటారు. వాళ్ళ విషయంలో కూడా మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళతో ఎలాంటి గొడవలు పెట్టుకోవద్దు, ఎలాంటి వివాదాలకి తావివ్వద్దు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆ తర్వాత బంధువుల విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు బంధువులు ఇంటికి వెళ్ళటం కానీ, వాళ్ళు మీ ఇంటికి రావటం కానీ, విందు వినోద కార్యక్రమాలు కానీ, ఇంక బంధువులు అంటే ఒకటే కదా, వాళ్ళు వస్తే ఖర్చులే ఖర్చులు. ఆ ఖర్చులు మీకు కంట్రోల్ లేకుండా పోతాయి. ఆ ఖర్చులు అనేవి మీ యొక్క కంట్రోల్ లేకుండా పోతాయి. అందువల్ల ఖర్చులు ఎక్కువైపోతాయి అనడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఖర్చుల విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు మీరు కొన్ని వినరాని మాటలు కూడా వినే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఏదో ఒక రకమైన భయం, ఏదో ఒక రకమైన భీతి మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు 17వ తేదీ నుంచి మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అక్కడ కేతు కూడా ఉన్నాడు అష్టమంలో. ఈ రాశికి చెందిన జాతకులు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. దూర ప్రయాణాలు చేసేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి.
టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ నడుపుతున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మీరు జాగ్రత్తగా నడుపుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదే దృష్టి పెట్టి ఆ రోడ్ల మీద దృష్టి పెట్టి మీరు డ్రైవింగ్ మీద దృష్టి పెట్టి ఆ వాహనాలు నడుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. లేని అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని వివాదాలు కానీ ఎక్స్పెక్ట్ చేయని సమస్యలు కానీ మిమ్మల్ని వేధించడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు దాకా బాగానే ఉంటారు, సడన్గా ఏదో ఒక సమస్య వచ్చి మిమ్మల్ని మానసికంగా కొంచెం ఆందోళనకు గురి చేస్తుంది, మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తుంది, మానసికమైన భయాన్ని మీకు కలిగిస్తుంది అనే విషయాన్ని గమనించారు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విడిచిపెట్టకూడదు. ఆత్మస్థైర్యంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది, ఆత్మబలంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏదో సమస్యలు వస్తున్నాయని అలాగే మీరు చేస్తున్న పనుల్లో కూడా చిన్న చిన్న ఇబ్బందులు కానీ సమస్యలు కానీ ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి, కొంచెం కాలాతీతం అవడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ప్రతి విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా మరి విఘ్నేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి, విఘ్నేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం మీరు చేయండి. అలాగే కేతు జపాన్ని, రవి జపాన్ని మీరు క్రమం తప్పకుండా చేయండి. అలాగే కుజ జపాన్ని కూడా, అంగారక జపాన్ని కూడా మీరు చేయటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని కూడా మీరు చదువుకోవటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.